Welcome to GT5 news. ఈనాటి వార్తలకు స్వాగతం. మహబూబాబాద్ జిల్లా కొమ్ముగూడెం గ్రామంలో హృదయ విదారక ఘటన చోటు చేసుకుంది. అదనపు కట్నం కోసం కోడలి స్వప్నను అత్తింటి వారు దారుణంగా కొట్టి హత్య చేసి, పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నట్లుగా చిత్రీకరించినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. 15 ఏళ్ల క్రితం 3 లక్షల కట్నంతో వివాహం జరిగినప్పటి నుండే స్వప్నపై అదనపు కట్నం కోసం వేధింపులు కొనసాగినట్లు మృతురాలి కుటుంబ సభ్యులు చెబుతున్నారు. ఇటీవల ఆమెను ఇంట్లో ఒకే గదిలో నిర్బంధించి ఒక్కదానివే వండుకొని తినాలని ఆంక్షలు విధించినట్లు తెలిపారు. ఈ ఘటనతో ఆగ్రహం చెందిన గ్రామస్తులు అత్తింటి సామాగ్రిని ధ్వంసం చేశారు. స్వప్నను హత్య చేసిన అత్త, మామ, భర్త, మరిదిలకు కఠిన శిక్ష విధించాలని బంధువులు డిమాండ్ చేస్తున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని దర్యాప్తు చేపట్టి గ్రామంలో బందోబస్తు ఏర్పాటు చేశారు.
తినలే, డాడీ తిన్నాడు. మేమందరం తింటే మమ్మీ తినలే. నిన్న ఇవాళ తెచ్చిన బిర్యానీ కూడా తినలే, నిన్న తెచ్చిన బిర్యానీ కూడా తినలే. రాత్రి అలానే పండుకుంది. మమ్మీ, బాబాయ్, డాడీ వాళ్ళు కొట్టి చంపేసి.
ఎవరెవరు కొట్టిండ్రు?
మా నాయనమ్మ, తాతయ్య, డాడీ, మా డాడీ, ఇంకా బాబాయ్, వాళ్ళు ముగ్గురు కొట్టిల్లు. ఆమె ఉరికింది, మేము కూడా ఆమెతో పాటే పోయినాం, అక్క నేను.
నా పేరు గుగులోత్ సరి అయ్యా.
చనిపోయిన ఆమెకి ఏమైతావు?
నా బిడ్డ, నా బిడ్డే. దానికి ముగ్గురు బిడ్డ, ఒక ఇద్దరు బిడ్డలు కొడుకు అయ్యా. అయితే రాత్రి మొన్న నా మంగిలాలు గెలవలే. ఆనాడు తెల్లందాకా అసలే మా పండినలే. బాగా కొట్టిండు, బాగా తిట్టిండు. అయితే కూడా ఇటు అటు బుర్ర వేసుకొని, కిటికీ వేసుకొని పండుకున్నది. మళ్ళా ఇప్పుడు 12ంటికి వచ్చినా కూడా నాకు ఏం చెప్పలే నా బిడ్డ. ఇంకా ఎటైనా చెప్తే మాత్రం బాగుండదు, తండలు పోయి చెప్తా, నేను ఇట్లా తిట్టింది ఇంట్లోనే ఉండాలి, తండలు అసలు చెప్పవద్దు, ఈ మాట ఏదైనా మాట అసలే చెప్పవద్దు, ఇంట్లోనే ఉండాలి. నువ్వు ఎవరు చనిపోయినా ఏం లేదు కానీ ఈ మాట ఎవరికి చెప్పవద్దు అని నా బిడ్డకు సంతాయిస్తారట. నలుగురు.
సతాయిస్తారట. అయితే నా బిడ్డ నాకు చెప్పింది అయ్యా, నా బిడ్డ ఒకటి ఇది మాట చెప్పింది. మళ్ళీ రాత్రి మాత్రం 12ంటికి మాత్రం నాకు ఏమంటాడు అల్లుడు, ఇగో నీ బిడ్డ నాకు అంతతో సమాధానం, నేను 5 ఏళ్ళు నేను జైలుకు మాత్రం 5 సంవత్సరం మాత్రం జైలుకు పోయినా వెళ్తా కానీ నీ బిడ్డ నాకు అసలు వద్దు అని అంటాడు అల్లుడు. అల్లుడు అంటా అంటే నేనేమన్నా అట్లా ఎందుకు అంటున్నా అయ్యా, నా బిడ్డ ఇంత కూర్చొని తింటున్నా, పొద్దున కానీ సాయంత్రం దాకా మందు కొట్టింది, ఎందుకు అట్లా తిట్టినావని నేను ఇదే మాట అని ఇప్పుడు తాగుకున్నాయ్యా. అప్పుడు కానీ నేను ఏడుస్తున్నా, నా బిడ్డ మాత్రం ఇగో ఎట్లా చనిపోయిందంటే ఇగో బుజ్జి బుజ్జి బాణది బుజ్జి కిస్రా ఆ రావణ నవీన్ వీళ్ళు నలుగురు కొట్టిరయ్యా. నలుగురు కొట్టేసి మీరు చనిపోయారు. అయితే మందు ఎలవదయ్యా అట్లా నడిపెట్టిరు అక్కడ.
మరి మీకు ఏం న్యాయం కావాలి?
ఆ?
ఏం చేయాలి?
మాకు ఎందుకు కొట్టిండు మా నా బిడ్డకు? ఈ దినం నేను నిప్పు పెట్టి ఉన్నా కాక శిక్ష చేయాలి, శిక్ష చేయాలి, ఏం చేయాలి?
వాళ్ళని శిక్షించాలి, కఠినంగా శిక్షించాలి.
ఆ, ఇగో నాకు శిక్ష అని ఉండు కానీ అది దానికి ఇక్కడ ఆరు దేవుడు వస్తాను, నా బిడ్డ చచ్చిపోయిన వాడు కూడా చచ్చిపోవాలి ఇక్కడ.
చెప్పు.
ఇదే పరిస్థితి. నా బిడ్డ అయితే చచ్చిపోయిందో ఆ బిడ్డ చచ్చిపోవాలి ఇక్కడ. ఇక్కడ కాలు పెడతా, ఇక్కడ కాలు పెడతా నేను. కాలు పెడతా నేను అట్లా కాలు పెడతా అన్న.
పేరు లింగ. స్వప్న వాళ్ళ మా అక్క జరిగిపోయిన వాళ్ళ తమ్ముని. మాకు విషయం ఏంటిదంటే 11ంటికి తెలిసింది. మా బావ ఫోన్ చేసిండు, మందు తాగింది ఇట్లా హాస్పిటల్లో ఉన్నామని అంటే సరే ఏమో అని చెప్పేసి మేము పోయినాం. పోతే అక్కడ ఈ మన అరవింద్ హాస్పిటల్ పక్కన మన విజయశ్రీ హాస్పిటల్లో, మళ్ళా ఈ హాస్పిటల్ ఉంది కదా మన అర్జున్ రెడ్డి హాస్పిటల్, ఆడ తీసుకోపోయినా రెండు. అక్కడ తీసుకోపోతే బతకదని అంటే సరే చేయండి, మీరు చేసే చేయండి సార్, ప్రయత్నం చేసి చేయండి, ఒకవేళ బతకకపోతే ఏం లేదు తీసుకోపోతామని చెప్పేసి అంటే దాన్ని అయితే తీసుకొచ్చినాం. అయితే ఏం జరిగింది అని చెప్పేసి అంటే మా కోడలు మేము అడిగితే ఇట్లా మావయ్య నైట్ 2 రోజుల నుంచి అమ్మ అన్నం తినట్లేదు, ఏం తినట్లేదు, నా నాన్న వచ్చి వస్తాడు, గొడవ పెడతాడు, కొడతాడు, మళ్ళీ ఏమైనా అయితే మళ్ళీ అత్త మామను వాళ్ళు అసలు ఓరగట్లేదు నానమ్మ వాళ్ళు అని చెప్పేసి అంటాను. అయితే ఇది ఏంటిదంటే అంతకుముందు ఒక 15 సంవత్సరాలు అవుతుంది అక్కడ పెళ్ళి. 15 సంవత్సరాల నుంచి ఇదే వేధింపులు, ఇదే ఇది. ఆల్రెడీ మన శంకర్ నాయక్, మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ ఉన్నప్పుడు హయాంలో అప్పుడు మన క్యాంప్ ఆఫీస్లో కూడా పంచాయతీ చేయడం జరిగింది. అది పత్రం కూడా ఉన్నది, అది నోటీస్ పెట్టింది, అది పత్రం కూడా ఉన్నది. అది అయితే ఏదైనా సరే జరగరాని ఏమైనా కనుక జరిగితే మా పూర్తి బాధ్యత మాదే అని చెప్పేసి వాళ్ళు ఆయన తీసుకురావడం జరిగింది. అయితే మొన్న కూడా 2 రోజుల క్రితం అక్క ఏందక్క అని చెప్పేసి అంటే ఒకవేళ ఇబ్బంది పెడితే నువ్వు వచ్చేయి, నేను చూసుకుంటా, నేను సాదుకుంటా అని చెప్పేసి అన్న.
అసలు ఎందుకు వచ్చినాయి గొడవలు?
ఈ కట్నం కింద, కట్నంతో, కట్నం గురించి అయితే ఇంకా కావాలి, ఇంకా మేము ఇది చైన్ మిషన్ తీసుకుంటాం, హార్వెస్టర్ తీసుకుంటాం అని చెప్పేసి అని తీసుకున్నారు.
ఆ? కట్నం గురించి. ఎవరు కొట్టి చంపిల్లు వాళ్ళ పేర్లు?
రామన్న, నవీన్, కిషన్, బుజ్జి, అత్త మావలు, మర్ది వాళ్ళ మా అక్క వాళ్ళ మామ, బుజ్జి వాళ్ళ అత్త, రామన్న వాళ్ళ భర్త, నవీన్ వాళ్ళ మరిది, వీళ్ళు కొట్టి చంపి తీసుకురావడం జరిగింది.